అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యాభై ఏళ్ళు దాటిన వారికి గుడ్ న్యూస్ అండి. ప్రభుత్వం ఇప్పుడు కొత్త పెన్షన్ స్కీమ్ ప్రారంభించబోతుంది. ఇది గతంలో ఇచ్చిన పెన్షన్ల కంటే కొంచెం భిన్నంగా అయితే ఉండబోతుందండి. ఎందుకంటే ఈసారి వయసు తగ్గించి యాభై సంవత్సరాలు దాటిన వారికే పెన్షన్ ఇవ్వబోతున్నారు. ఈ వీడియోలో మీరు ఎప్పుడు దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పుడు వర్తిస్తుంది, ఏ ఏ డాక్యుమెంట్లు అవసరం అన్న విషయాలు వివరంగా చెప్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ప్రభుత్వం యాభై సంవత్సరాలు దాటిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల వారికి పెన్షన్ ఇవ్వాలని నిర్ణయించింది. దాదాపుగా నాలుగు వేల రూపాయలు అయితే ఇవ్వబోతుందండి. దీంతో వృద్ధాప్యంలో ఉన్న వారికి ముందుగానే ఆర్థిక భద్రత లభించే అవకాశం ఉంది. సూపర్ సిక్స్లో చెప్పినట్టే ఈ యాభై సంవత్సరాల పెన్షన్కి సర్వే అయితే నిర్వహించడం జరిగిందండి. ఈ సర్వేలో పదిహేను లక్షల మంది పెన్షన్ అర్హులైతే ఉన్నారు. వారికి పెన్షన్ ఇవ్వాలనే ఉద్దేశంతో బడ్జెట్ కూడా కేటాయించడం జరిగిందండి. ఇది కార్యాచరణలోకి తీసుకురావడం కోసం అధికారులకు ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. పెన్షన్ పొందడానికి అర్హతలు ఏంటి అంటే యాభై సంవత్సరాలు నిండి ఉండాలి. అది మీ ఆధార్ కార్డులో యాభై సంవత్సరాలు దాటినట్టుగా ఉండాలండి. అప్పుడే మీరు అర్హత అయితే పొందగలరు. వచ్చే సంక్రాంతి నుంచి ఇవ్వడం జరుగుతుందండి ఈ పెన్షన్. ఈ రెండు నెలల పాటు వెరిఫికేషన్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఎవరు అర్హులవుతారు, ఎవరు కారు అని గుర్తించి పెన్షన్ ఇవ్వడం జరుగుతుందండి. ఇకపోతే అర్హతల విషయానికి వస్తే మూడు వందల యూనిట్ల విద్యుత్ కంటే ఎక్కువ వాడరాదు. మీకు నాలుగు చక్రాల వాహనాలు అయితే ఉండరాదు. ట్రాక్టర్ మినహాయించి, వ్యవసాయ పరికరాలు మినహాయించి. ఇక భూమి విషయానికి వస్తే మున్సిపాలిటీ పరిధిలో వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువ భూమి అయితే ఉండ ఉండరాదండి. మీ కుటుంబంలో ఎవరు ప్రభుత్వ ఉద్యోగులు అయితే ఉండరాదు. ఎవరు కూడా ట్యాక్స్ చెల్లించే వాళ్ళు కూడా ఉండరాదండి. ఇంకా స్పష్టంగా చెప్పాలి అంటే ప్రభుత్వం ఉద్యోగం ఉన్నవాళ్ళు మీ రేషన్ కార్డు మీద మీతో పాటుగా అయితే ఉండకూడదండి. ఆ విధంగా ఉంటే మీకు పెన్షన్ అన్నది రాదండి. ట్యాక్స్ చెల్లించే వాళ్ళు కూడా మీ రేషన్ కార్డు మీద అయితే మీతో పాటుగా ఉండకూడదు. ఉంటే మీకు పెన్షన్ రాదు.
ఇక భూమి విషయానికి వస్తే
మూడు ఎకరాల మాగాణి కంటే ఎక్కువ ఉండరాదు. ఎనిమిది ఎకరాల మెట్ట కంటే ఎక్కువ ఉండరాదండి.
ఇంకొక మంచి విషయం ఏంటి అంటే ఒకే ఇంట్లో యాభై సంవత్సరాలు దాటిన భార్యాభర్తలకి కూడా పెన్షన్ అయితే మంజూరు చేయడం జరుగుతుంది. దీనికి అర్హతలు ఏంటి అంటే మీ భార్యాభర్తలు ఆధార్ కార్డులో ఇద్దరికి యాభై సంవత్సరాలు అయితే దాటి ఉండాలండి. రేషన్ కార్డులో కూడా ఉండాలండి. మీ పేరు మీద మూడు ఎకరాల మాగాణి కానీ ఎనిమిది ఎకరాల మెట్ట భూమి కానీ ఉండరాదు. మీ పేరు మీద నాలుగు చక్రాల వాహనాలు కూడా ఉండరాదండి. మీరు కూడా మూడు వందల యూనిట్ల విద్యుత్ కరెంట్ అయితే కూడా వాడరాదండి. ఇకపోతే ఏ డాక్యుమెంట్లు అవసరమవుతాయి అంటే ఆధార్ కార్డు ఉండాలండి. దానికి మీ ఫోన్ నెంబర్ అయితే లింక్ అయ్యి ఉండాలి. దానితో పాటుగా ఆధార్ కార్డు రీసెంట్గా అప్డేట్ చేసి ఉండాలి. రేషన్ కార్డు అయితే ఉండాలండి. ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వాళ్ళకైతే క్యాస్ట్ సర్టిఫికెట్ ఉండాలి. దానితో పాటుగా ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. ఓసీ వాళ్ళకైతే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్తో పాటు ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. ఏ విధంగా అప్లై చేసుకోవాలన్న ప్రాసెస్ అయితే మనం ఇప్పుడు క్లియర్గా అయితే తెలుసుకుందాం. పెన్షన్ కోసం దరఖాస్తు చేయాలి అంటే ముందుగా అప్లికేషన్ అయితే సరిగ్గా ఫిల్ చేయాలండి. వీటికి కావాల్సిన ముఖ్య డాక్యుమెంట్లు ఏంటి అంటే పైన తెలిపాను ఆల్రెడీ, అయితే మళ్ళీ చూద్దామండి. ఆధార్ కార్డు ఉండాలి, కుల సర్టిఫికెట్ అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, ఆదాయ సర్టిఫికెట్ ఉండాలండి. ఆదాయ సర్టిఫికెట్ అంటే ఇన్కమ్ సర్టిఫికెట్ అండి. పెన్షన్ రకం ఆధారంగా అవసరమైన ఇతర డాక్యుమెంట్లు కూడా అవసరమవుతాయి. వితంతువులైతే మరణ సర్టిఫికెట్ ఉండాలి. వికలాంగులు అయితే మెడికల్ సర్టిఫికేట్ అయితే ఉండాలండి. ఫారంలో మీ పేరు, చిరునామా, వయసు, లింగం, కుటుంబ వివరాలు వంటివి సరిగ్గా అయితే నమోదు చేయాలండి. చిన్న తప్పు కూడా దరఖాస్తును తిరస్కరించబడే అవకాశం అయితే ఉందండి. మీరు దరఖాస్తు చేయగానే ప్రభుత్వం అయితే స్పష్టంగా అయితే మీ వివరాలు అయితే దరఖాస్తు చేస్తుందండి. ప్రభుత్వం దరఖాస్తులు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరి వివరాలు చెక్ చేస్తుంది. అర్హులైన వారికి మాత్రమే పెన్షన్ అయితే ఇవ్వబడుతుందండి. ఇక అనర్హులు ఇప్పటివరకు పెన్షన్ అయితే తీసుకోకుంటే వారికి పెన్షన్ నిలిపివేయబడుతుంది. ఇది వనరుల సక్రమ వినియోగానికి, నిజమైన అర్హులకు సహాయం అందించడానికి మంచి నిర్ణయం అవుతుందండి. ఈ పథకంలో కొన్ని రకాల పెన్షన్లు అయితే ఉన్నాయండి. అవేంటి అంటే వృద్ధాప్య పెన్షన్, వికలాంగుల పెన్షన్, ఒంటరి మహిళ పెన్షన్, వితంతువ పెన్షన్. ప్రతి పెన్షన్ రకానికి వేరువేరు అర్హతలు అయితే ఉంటాయండి. అవసరమైన డాక్యుమెంట్లు కూడా వేరువేరుగా ఉంటాయి. వీటికి సంబంధించిన వివరాలు వీడియోలో స్పష్టంగా అయితే చెప్పానండి. ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే ప్రభుత్వం ప్రకారం ఈ రెండు నెలల పాటు వెరిఫికేషన్ అయితే చేయబడుతుందండి. వచ్చే సంవత్సరం మొదటి నెలలో అయితే పెన్షన్ ఇచ్చే అవకాశం ఉందండి. అందువల్ల అర్హులు వెంటనే దరఖాస్తు చేసుకోవడం చాలా మంచిదండి. ఆలస్యం చేస్తే పెన్షన్ ఆమోదం ఆలస్యం అవుతుందనే విషయం అయితే గుర్తుంచుకోండి.
పెన్షన్కి సంబంధించిన డౌట్స్ ఉన్నవారు ఈ వీడియో కింద కామెంట్లో తెలియచేయండి. ప్రతి ఒక్కరికి నేనైతే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఫిఫ్టీ ఇయర్స్ పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నట్టయితే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. ఈ వీడియో వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడే అవకాశం ఉంది. ఈ యాభై సంవత్సరాల పెన్షన్పై కానీ, నార్మల్ పెన్షన్లపై కానీ, ఇతర పెన్షన్లపై కానీ, ఇతర గవర్నమెంట్ పథకాలపై కానీ ఎలాంటి అప్డేట్స్ వచ్చినా నా ఛానల్లో అయితే వీడియో చేయడం జరుగుతుందండి. అందువల్ల మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు ఏ పథకం వచ్చినా వెంటనే మీకు అయితే తెలుస్తుంది అండి. ఈ సమాచారం నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.